హాయ్ అండి, welcome to Manju Bujji vlogs. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నా. ఇంకా ఇవాళ వ్లాగ్ ఏంటో ఆల్రెడీ తమ్నైల్ చూసేశారు కదండి, ఇప్పటికే మీకైతే అర్థమైపోయి ఉంటుంది. మేమైతే తిరుపతి వెళ్తున్నామండి, అది కూడా VANDHEBHARATH ట్రైన్లో అనమాట. ఇంకా టైం అయితే ఇప్పుడు మార్నింగ్ ఫైవ్ థర్టీ అండి. చెన్నై టు ఇది రేణిగుంట స్టాపింగ్ అనమాట. సో ఫైవ్ థర్టీ అలా అవుతుంది టైం అయితే. ఇంకా వెళ్ళగానే ట్రైన్ అయితే వెయిట్ చేస్తూ ఉంది. ఇంకా మేమైతే పిక్స్ వీడియోస్ అన్నీ తీసేసుకున్న తర్వాత ఇంకా పిల్లలు నేనైతే చాలా చాలా ఎగ్జైట్మెంట్ అయితే ఫీల్ అయ్యామన్నమాట. సో ఇంకా పిక్స్ వీడియోస్ అన్నీ అయిపోయిన తర్వాత ఇంకా ట్రైన్లోకి వెళ్దామని చూస్తుంటే ఇంకా మేము ఆగింది బెంగళూరుకి వెళ్ళే ట్రైన్ అనమాట. బెంగళూరుకి వెళ్ళే ట్రైన్ దగ్గర మేమైతే ఆగాము. ఇంకా నాకైతే టెన్ మినిట్స్ ఉందండి ఇంకా జస్ట్. అస్సలు షాక్ అనమాట. అసలు మళ్ళీ ఎవరో చెప్పారు తిరుపతికి వెళ్ళే ట్రైన్ ఇంకా వేరే దగ్గర ఉందని. సో ఇంకా అయితే ఫాస్ట్గా వెళ్తున్నాము. ఎలానో ఒక టెన్ మినిట్స్ ముందు చూసాం కాబట్టి సరిపోయింది, లేకుంటే ఇంకా ఏమై ఉండేదో, ఇంకా బెంగళూరుకి వెళ్ళి ఉండే వాళ్ళమో ఏంటో. నాకైతే ఒకటే నవ్వు అనమాట. మార్నింగ్ మార్నింగే ఏంటి ఎక్సర్సైజ్లు అన్నట్టుగా. ముందర చూసారు కదా మా హస్బెండ్ మా పిల్లలైతే ఎంత ఫాస్ట్గా వెళ్తున్నారో. ఇంకా ఫైనల్గా తిరుపతికి వెళ్ళే ట్రైన్ అయితే ఆల్రెడీ ప్లాట్ఫామ్ పైకి అయితే వచ్చేసుకునిందనమాట. ఇంకొక పెద్ద టెన్షన్ అయితే తీరింది అన్నట్టుగా ఇంకా నేను పిల్లలైతే కాసేపు రిలాక్స్గా అలా కూర్చున్నాము. ఇంకా ఫైనల్గా ట్రైన్లోకి ఎక్కేసి మా సీట్స్లో అయితే మేము సెటిల్ అయిపోయాము. అసలు చాలా చాలా కంఫర్ట్గా ఉన్నాయండి సీట్స్ అయితే. ఇంకా టికెట్ ప్రైస్ వచ్చేసరికి ఇది ఫస్ట్ క్లాస్ అండి. సో థౌజండ్ రూపీస్ అనమాట ఒక పర్సన్కి అయితే. ఇంకా ఇక్కడైతే ఒక టేబుల్లా ఇలా ఇచ్చేసారు. ఇంకా లంచ్ బ్రేక్ఫాస్ట్ అలా మనం ఏదన్నా కంఫర్ట్గా పెట్టుకోవచ్చు. ఇంకా వెళ్ళగానే ఇంకా పేపర్స్ అయితే ఇలా రెడీగా ఉన్నాయండి. ఇంకా తమిళ్ పేపర్, ఇంకా ఇంగ్లీష్ పేపరు. ఇంకా పేపర్ చదివే హ్యాబిట్ ఎవరికైనా ఉంటే రిలాక్స్గా కూర్చొని పేపర్ చదువుకోవచ్చు అనమాట. నెక్స్ట్ అయితే ఇంకా కాళ్ళు పెట్టుకొని రిలాక్స్గా ఇలా కూర్చోవడానికైతే ఇలా ఇచ్చేసారు. చాలా కంఫర్ట్గా ఉన్నిందండి అసలు కూర్చోవడానికి కూడా. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ ఛార్జింగ్ పాయింట్ కూడా ఇచ్చారు కదా, మనం ఛార్జింగ్ కూడా పెట్టుకోవచ్చు. ఇంకా మా చిన్న పాప చూసారు కదా, అక్కడికి ఇక్కడికి తిరుగుతూనే ఉందండి. తనైతే ఒక్క నిమిషం కూడా కూర్చోలేదు. ఇంకా టేబుల్లోనే అరేంజ్ చేశాను కదా, ఇంకా నాకు కూడా అలా అరేంజ్ చేయన్నట్టుగా ఒకటే గోల్ అనమాట. ఇంకా మళ్ళీ మా హస్బెండ్ వచ్చేసి తనకి అలా ఆ టేబుల్ సైడ్లో ఉంటుందండి. సో సైడ్లో నుండి మనం బయటకైతే తీయాలి. సో తనకైతే అరేంజ్ చేసి ఇచ్చారు. తర్వాతనే కామ్గా కూర్చుంది. ఇంకా మాకు ఆపోజిట్ సైడ్లో మా హస్బెండ్ చిన్న పాప అయితే కూర్చున్నారు. ఇంకా ఇటు సైడ్ అయితే మా పెద్దమ్మాయి నేనైతే కూర్చున్నాము.
నెక్స్ట్ అయితే తర్వాత వాటర్ బాటిల్స్ కూడా ఇచ్చారండి. ఇంకా మేమైతే ఆల్రెడీ మాకు తెలియదు కదా, సో వాటర్ బాటిల్స్ ఇస్తారని మేమైతే ఆల్రెడీ బయట కూడా కొనుక్కున్నాం అనమాట. ఇంకా మళ్ళీ వీళ్ళు కూడా వాటర్ బాటిల్స్ అనేటివి ఇచ్చారు. మా పిల్లలైతే వామ్మో చాలా ఎగ్జైట్మెంట్ అండి వాళ్ళకైతే, చాలా హ్యాపీ ఫీల్ అయ్యారనమాట. ఇంకా ఇక్కడైతే మనకు ఫ్రంట్లో మనం ఎక్కడికి వెళ్తున్నాము ఏంటి అనే రూల్స్ అనేటివి ఇక్కడ ప్లే చేస్తూ ఉంటారు, మనం చూస్తూ ఉండొచ్చు. అంటే ట్రైన్ ఎంత స్పీడ్లో వెళ్తుంది, ఎక్కడ ఆగుతుంది అన్నట్టుగా. ఇంకా నాకైతే చాలా నిద్ర వస్తుందండి, ముందు రోజు నైట్ నిద్రపోలేదా. సో ఇంకా నేనైతే కొంచెం చీకటిగానే ఉంది కదా, ఫైవ్ థర్టీ అలా అవుతుంది, ఒక హాఫ్ అన్ అవర్ పడుకుంటాను, ఇంకా మార్నింగ్ అవ్వగానే లేపని చెప్పేసి మా హస్బెండ్ దగ్గర చెప్పేసి నేనైతే అలా పడుకునేసాను అనమాట. ఆల్రెడీ మా పెద్ద పాప అయితే పడుకునేసింది, అటు సైడ్ మా చిన్న అమ్మాయి కూడా పడుకునేసింది. అంటే పిల్లలు తొందరగా, అంటే వాళ్ళు ఎయిట్కి అలా లేచే వాళ్ళు ఇంకా ఫైవ్ థర్టీకి ట్రైన్ అండి, మేమైతే ఫోర్ ఓ క్లాక్ అలా లేచాము. సో అందరికీ నిద్ర. సో నిద్రపోయిన తర్వాత ఇంకా కొంచెం అలా మార్నింగ్ అవుతూ ఉంటే ఇంకా మా హస్బెండ్ అయితే నన్ను లేపారు. ఇంకా లేవగానే వావ్, బయట నుంచి చూస్తే, సారీ లోపల నుండి బయట చూస్తే అంత చాలా బాగుందండి. ఫుల్గా పొగ మంచు అనమాట. చాలా పీస్ఫుల్గా రిలాక్సింగ్గా ఉండింది నేచర్ని చూడడానికైతే. చూసారు కదా, వర్షం లేదు ఏం లేదండి, కానీ ఇలా ఫుల్ పొగ మంచు అనమాట. అసలు మాకే అర్థం కాలేదు ఏంటి ఇంత స్నోనా అన్నట్టుగా. ఫీలింగ్ అయితే మాత్రం అసలు చాలా అంటే చాలా బాగుండిందండి. ఇంకా ఒక సిక్స్ సిక్స్ థర్టీకి అలా ఇంకా కాఫీ అయితే ఇచ్చారు. ఇంకా కాఫీ అంటే అలాగే కాఫీ కదండి, హాట్ వాటర్ అయితే ఇచ్చేసారు. తర్వాత ఇలా ఒక ప్యాకెట్లో ఇంకా మిల్క్ పౌడరును, షుగర్, కాఫీ పొడి మూడు మిక్స్ అయిందనుకుంటా. ఇంకా అలా హాట్ వాటర్లో పోసి కలపంగానే మనకి కాఫీ అనేది రెడీ అయిపోయింది. ఇంకా కాఫీతో పాటు ఒక బిస్కెట్ ప్యాకెట్ స్నాక్స్ లాగా ఇచ్చారు. చూసారు కదా, అసలు హాట్ వాటర్లో ఆ పౌడర్ పోయగానే కాఫీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా సేమ్ కాఫీలానే ఉన్నిందనమాట. ఇంకా కాఫీ తాగేసి ఇంకా స్నాక్స్ కూడా తినేసాము. యాక్చువల్లీ టిఫిన్ లంచ్ కూడా ప్రొవైడ్ చేస్తారండి ఇందులో. అంటే మేము బ్రేక్ఫాస్ట్ కన్నా ముందే దిగేసాం కదా, సో అందుకే మాకు బ్రేక్ఫాస్ట్ అయితే ఇవ్వలేదు. ఇంకా మా చిన్న పాప కూడా అక్కడ కాఫీ అయితే తాగుతూ ఉంది, ఇంకా నేను కూడా తాగుతూ ఉన్నాను అనమాట. అలా అసలు జర్నీ చేస్తున్నట్టే అనిపించలేదు, అలా బయటకు చూస్తూ కాఫీ తాగుతుంటే ఇంకా ఫీల్ అయితే ఫీల్ అవ్వాల్సిందే అండి, చెప్తే అర్థం కాదు. మాకైతే చాలా చాలా బాగా నచ్చింది, పిల్లలకి నాకు కూడా. అసలు ఇది ప్లానే కదండి, మా హస్బెండ్ అయితే సడన్ సర్ప్రైజ్ అనమాట. టికెట్స్ అనేటివి బుక్ చేసేసి తర్వాత చెప్పారు.
ఇంకా ఈ ఫస్ట్ క్లాస్ సీట్స్‌లో ఒక మనకి ఒక బెనిఫిట్ ఉంది. అదేంటంటే మనం ఇప్పుడు కూర్చున్నాం కదండీ! ఆ సీట్ అయితే సిక్స్టీ త్రీ సిక్స్టీ డిగ్రీస్‌లో అయితే తిరుగుతుంది. మనకి ఎటు సైడ్ కావాలంటే అటు సైడ్ తిప్పుకోవచ్చు అనమాట. అలా ఒక ఆప్షన్ ఉంది. ఇంకా రెస్ట్ రూమ్స్ కూడా కంఫర్ట్‌గా ఉన్నాయి. చిన్నగానే ఉంది కానీ కంఫర్ట్‌గానే ఉంది. నెక్స్ట్ అయితే హ్యాండ్ వాష్ ఇలా చిన్నగా బాగుండిందండి, అసలు కంఫర్ట్‌గానే ఉన్నింది. ఇంకా ఫైనల్‌గా ఎప్పుడు తిరుపతి వస్తుందా అన్నట్టుగా వెయిట్ చేస్తూ ఉన్నాము. మా చిన్న పాప అయితే చెప్పాను కదండి, ఒక్క దగ్గర కూర్చోలేదు. చూసారు కదా ఏమేం చేస్తుందో తనైతే, ఎంత కంట్రోల్ చేసినా కంట్రోల్ అవ్వలేదు. ఇంకా చిన్నపిల్లలంటే అంతే కదా. సరే ఇంకా తన ఇష్టానికి ఆడుకొని అన్నట్టుగా మేము కూడా వదిలేసాము. చూడండి ఏమేం విన్యాసాలు చేస్తుందో మీరే చూడండి. ఇంకా అక్కడ ఎదురుగా డోర్ ఉంది కదండి, అంటే ఆ డోర్ మనం హ్యాండ్ పెట్టగానే డోర్ ఓపెన్ అవుతుందా, అక్కడ వెళ్ళి కాసేపు ఆట అనమాట. డోర్ చేయి పెట్టడం, డోర్ క్లోజ్ అవ్వడం, ఓపెన్ అవ్వడం, అక్కడ కొంతసేపు ఆడుకునింది. ఇంకా ఫైనల్గా రేణిగుంటకైతే సెవెన్ ఫైవ్ సెవెన్ టెన్కి అంతా దిగేసాము. Five thirty to seven ten అనమాట రీచ్ అయిపోయాము. ఇంకా రేణిగుంట నుండి తిరుపతికి అయితే వెళ్ళాలి. ఇంకా దిగేసామా, ట్రైన్ వెళ్ళిపోతుంటే ఏంటో ఒకలాంటి తెలియని బాధ అనమాట మాకైతే.
బాధపడితే ఎలాగండి, మన స్టాపింగ్లోనే కదా మనం దిగాలి. బాధపడుతున్నాం అని చెప్పి మన ఊరు వదిలేసి ఇంకొక ఊరికి వెళ్ళిపోతామా ఏంటి? ఇంకా అలా ఉంటుంది మాతో. ఇంకా ఫైనల్గా రేణిగుంటలో దిగేసాం కదా, అక్కడి నుండి ఆటోలో అయితే ఇంకా బయలుదేరామన్నమాట తిరుపతికి అయితే. ఇంకా మార్నింగ్ మార్నింగే గాలి అయితే సూపర్ అంటే సూపర్గా వస్తుందండి. ఇంకా ఫైనల్గా చెన్నై నుంచి తిరుపతికి అయితే రీచ్ అయిపోయాము. దీనికి సంబంధించిన పార్ట్ టూ వ్లాగ్ కూడా ఉందండి, అది నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఇంకా ఫైనల్గా ఇంటికైతే వెళ్ళిపోయాము. మీలో ఎంతమంది VANDHEBHARATH ట్రైన్లో ట్రావెల్ చేశారో కింద కామెంట్ అయితే చేసేయండి. ఇంకా మీకైతే ఈ వీడియో నచ్చితే please like, share, comment and subscribe. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుస్తా. అంతవరకు బాయ్. Thanks for watching.